మనం పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజానీలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అతను ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, తాగునీరు, సాగునీరు వ్యవసాయదారులకు ఏ విధంగా ఉంది, ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ అందాయా, ఉపాధి అవకాశాలు జరిగినాయా, రోడ్ల సౌకర్యాలు అందరూ బాగున్నాయా, అలాంటి విషయాలను తెలుసుకుందుకు ఇక్కడ మనం ఇక్కడ ఉన్న గ్రామస్తులు అడదాం. అలాగే ఇప్పుడు 2024 ఎలక్షన్లో TDP పార్టీ నుంచి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వెంకట్ గౌడ్ వస్తే అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతాయా, అమర్నాథ్ రెడ్డి గారు వస్తే సంక్షేమ పథకాలు జరుగుతాయా, ఇక్కడ ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. పలమనేరులా వైసీపీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ
ఏమో ఏదో సుమారుగా ఉంది.
ఏం బాగా చేయటాడా?
ఏమంతగా ఏమి చేయలే.
ఏమి అభివృద్ధి ఎట్లుంది ఇప్పుడు?
ఏమో ఏదో అభివృద్ధి ఏదో ఒక రకంగా అంతే.
ఒక రకంగా ఉందా? మరి ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా మాజీ మంత్రికి?
అమర్నాథ్ రెడ్డి రెడీగా గెలిచిపోతాడు, గెలిచిపోతాడు.
ఎందుకు గెలుస్తారు ఆయన?
ఆయన ఈసారి గ్యారెంటీ, ఈసారి గ్యారెంటీ గెలుస్తాడు.
మరి పోయినసారి ఎందుకు గెలవలే?
ఈ అంతకుముందు ఏదో జగన్మోహన్ రెడ్డిని గురించి వేసిరే, ఈసారి మాత్రం గ్యారెంటీగా అమర్నాథ్ రెడ్డి గెలుస్తాడు.
ఎందుకు మీకు సంక్షేమ పథకాలు ఆయన రావట్లేదు ఏంది?
ఆయన అన్నీ చేస్తాడు అమర్నాథ్ రెడ్డి, గెలుస్తాడు ఈసారి.
ఈసారి గెలుస్తాడు.
మళ్ళీ Goud waste,
Goud waste, Venkat Goud వేస్టా?
వేస్ట్.
మరి ఎంపీ ఎవరికి వస్తుంది ఇక్కడ, టీడీపీయా వైసీపీ?
ఇక్కడ ఎంపీది టీడీపీనే వస్తుంది,
ఎంపీ ఎంపీ టీడీపీ వస్తుందంటవా?
టీడీపీనే వస్తుంది.
ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ మంచిగా వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి.
రోడ్లు కానీ నీళ్లు కానీ?
అవి రోడ్లు ఏడా సరిగా రానే రాలే సార్, లేదు.
రోడ్లు మంచిగా లేవా? నీళ్ళ సౌకర్యం ఎట్లుంది?
నీళ్ళ సౌకర్యమేమో పర్వాలే రకంగా ఇబ్బంది.
మీరు ఏం చేస్తారు? మీరు వ్యవసాయం చేస్తారా?
మేము పలసాయం
ఏం పంటలు పండిస్తారు?
ఏందో మళ్ళు తోటలు,
మామిడి పళ్ళు, మామిడి తోట ఉందా?
ఇది
టమాటాలు ఎట్లున్నాయి? రేటు మంచిగా ఉందా?
టమాటాలు ఏమంతగా లేదు. ఒక 300, 200, 150 ఇట్లా పోతా ఉన్నాయి.
అంతే,
ఏమి దాంట్లో ఏం ఆదాయం ఏం లేదు, నష్టమే సార్ అందరికీ.
ఏం ఆదాయం లేదు. ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు ఏమైనా ఉన్నాయా ఇక్కడ మీ దగ్గర?
ఇక్కడ ఏమి లేవు,
ఏమి కోల్డ్ స్టోరేజ్లు ఏమైనా పెట్టిరా ఇక్కడ ప్రభుత్వం?
అవంతా పలమనేరు.
పలమనేరు ఉన్నాయా?
పలమనేరు.
పెట్టిరా? మీ ఎమ్మెల్యే ఎక్కడ ఉంటా? బెంగళూరులో ఉంటాడు ఎక్కువ.
ఎమ్మెల్యే ఏదో ఒకసారి వస్తాడు పోతాడు, మళ్ళీ వచ్చి బెంగళూరు పోతాడు, లేదంటే ఇది ఈ కోటకు పోతాడు.
ఈ పాడుకు పోతాడా? ఇసుక దందా నడుస్తుందా ఇక్కడ?
ఇసుక నడుస్తూ ఉన్నాయి సార్, నడుస్తూ ఉన్నాయి.
ఇసుక నడుస్తుందా? మరి ఇక్కడ ఈసారి ఎమ్మెల్యే ఎవరైతారు ఇక?
ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అయ్యేది.
అమర్నాథ్ రెడ్డినా? సరే, ఎట్లా ఉంది?
బాగుంది సార్.
బాగా అంటే ఏమేం చేస్తారు ఇక్కడ?
అన్నీ చేసినారు సార్, అన్నీ చేసినారు.
అన్నీ అంటే ఏమేం చేశారు చెప్పు?
అన్నీ ఏమేమి పథకాలు చెప్పినా అన్ని పథకాలు చేసినారు సార్.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ వచ్చినాయి సార్.
ఈసారి మరి అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా ఈసారి?
లేదు సార్, వెంకటగౌడ వస్తుంది సార్.
వెంకటగౌడ్కేనా? ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉంది?
బాగుంది సార్.
జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా?
బాగుంది సార్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారిది బాగుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా?
జగన్మోహన్ రెడ్డిదే బాగుంది సార్.
జగన్మోహన్ రెడ్డి గారిది బాగుంది. ఇక్కడ నీళ్ళు ఎట్లా, నీళ్ళు మంచి నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
బాగుంది.
సాగునీరు, బస్ సౌకర్యాలు, హాస్పిటల్ సౌకర్యాలు అన్నీ బాగున్నాయా?
వస్తున్నాయి సార్. అన్నీ బాగున్నాయి సార్.
మొత్తం సూపరా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్టుంది వెంకటగౌడది?
ఒక రకంగా ఉంది సార్. ఒక రకంగా
ఒక రకంగా ఉందా? ఈసారి మరి అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఉంటుంది సార్. ఆయన చెప్తే చేస్తాడు మాట మీద.
ఎందుకు ఉంటుందమ్మా?
ఆయన మాట మీద ఉంటాడు కాబట్టి చేస్తాడు.
అమర్నాథ్ రెడ్డి ఉంటాడా?
ఉంటాడు సార్. చేస్తాడు.
కలుస్తాడా పోతే మరి?
వస్తాడు సార్. మామూలుగా కలుస్తాడు. మనం వెళ్ళినా మాట్లాడిస్తాడు. అట్లంతా ఏం లేదు. వీళ్ళైతే ఎందుకు మాట్లాడిస్తాండారు?
ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ వస్తలేవమ్మా?
ఏమీ లేవు సార్. ఏమొస్తున్నాయి? డ్వాక్రా మహిళలకు ఒకటి తప్పితే పిల్లోళ్ళు స్కాలర్షిప్లు కానీ మాకు ఇల్లు లేదు చూడండి, ప్లాట్ఫారం మీద ఉన్నాం. మాకు ఇంటికి కూడా శాంక్షన్ ఇవ్వలేదు. ఏం చేయమంటారు?
ఈసారి అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉందంటారు.
వస్తారు సార్.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
జగన్మోహన్ రెడ్డి ఉంటే పిల్లలకి రోడ్లకి పర్వాలేదు. మనకు పేదవాళ్ళకంటే ఇంకా చంద్రన్న వస్తేనే వస్తారు.
చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటవా? ఎట్లా చేస్తున్నారు ఎమ్మెల్యే గారు ఇక్కడ పాలన వెంకటగౌడ?
బాగుంది. బాగానే ఉంది.
ఏమేం చేస్తున్నాను ఇక్కడ అభివృద్ధి? అభివృద్ధి అభివృద్ధి
ఉండేటివి చేస్తున్నాడు.
ఇక్కడ మీకు వాటర్ మంచిగా ఉందా? సౌకర్యాలు బాగానే ఉన్నాయా?
ఉండాలి.
గవర్నమెంట్ పథకాలు అన్నీ మంచిగానే వస్తున్నాయా?
వస్తాను.
మరి సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీ కానీ అవకాశం ఉంటుంది అమర్నాథ్ రెడ్డి గారికి?
ఉంటాయి, మనం చెప్పే కాదు కదా.
ఉంటాయంటవా?
ఉంటాయి ఉంటాయి.
అప్పుడు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? 19 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
అందరిది బాగుంటుంది, బాగుండకన్నా ఎవరిది ఉంటుంది?
అందరిది బాగుంటుందా?
అందరిది బాగుంటుంది.
ఇక్కడ ఎంపీకి వైసీపీకి ఛాన్స్ ఉంటుందా, టీడీపీకి ఛాన్స్ ఉంటుందా?
ఏమో ఐడియా లేదండి. ఎంపీ సీటు మనకి ఐడియా లేదు.
ఎంపీ సీట్ లేదా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
ప్రైమ్ మినిస్టరా? మోడీ అయితేనే బాగుంటుంది.
మోడీ అయితేనే బాగుంటుందా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది వెంకటగౌడది?
పర్లేదు సార్, బాగానే ఉంది.
అభివృద్ధి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంది సార్ ఇక్కడ?
అభివృద్ధినా? అభివృద్ధి అంటే అంతే ఏమి ఉండదు మీడియం కానీ అంటే పర్లే.
పర్లేదంటవా?
పర్లేదు సార్.
ఇప్పుడు టీడీపీ పార్టీకి అమర్నాథ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటాయి ఎప్పుడు?
అవును అవును, ఉండాది సార్, ఉండాది. అయినా కూడా నాకు తెలిసి జగనే వస్తారు ఇది.
అదేంది మళ్ళా?
నాకు జగన్ అంటే ఇష్టం.
మీకు జగన్ అంటే ఇష్టమా?
అవును
ఓకే ఓకే. ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ మంచిగానే ఉన్నాయా?
అవును సార్.
ఇక్కడ ఇసుక దందా నడుతుంది నిన్న, ఇసుక దందా, ఇసుక మాఫియా
అర్థం కాలేదు ఏం సార్? ఇసుక అది మనకి అంత తెలియదు సార్, తెలియదు సార్.
అంత తెలియదా? మీ ఎమ్మెల్యే ఎప్పుడు బెంగళూరులో ఉంటాడు నిన్న?
మా వెంకటే కూడా బెంగళూరు ఆయన కూడా ఇక్కడ ఉండే చూసుకుంటాడు కదా, వాడు పెద్ద ఆయన ఉన్నాడు కదా, మా రెడ్డి, పెద్దరెడ్డి గారు.
చూసుకుంటారా? ఎవరు? పెద్దిరెడ్డా? పెద్ద ఆయన ఉంటే సరిపోయిందా? అంతేనా?
అవును సార్,
మళ్ళా వెంకట గౌడ్కి అవకాశం ఉంటుంది అంటావు.
ఉండదు సార్. ఆవిడ మా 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 జగన్ చూసి కానీ కంపల్సరీ వస్తారు సార్.
ఇక్కడ సమస్యలు ఏం లేవా సార్ ఇక్కడ పలమనేరులో?
ఇక్కడ ఏం సార్ ఏం సమస్య ఏం లేదు సార్, అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఏ సమస్య? అంతా సస్యశ్యామలం, అన్నీ బాగానే ఉన్నాయా?
నేను పలమనేరే ఉండేది, అంతా సూపర్గా ఉంది సార్.
ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ ఏమైనా ఉన్నాయా? ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ పెట్టారా వ్యవసాయదారులకు?
వయసాదారులకి ఏం
మామిడి పండ్లు పండుతాయి, టమాటా పండుతుంది ఇక్కడ.
అది కూడా పర్లేదు సార్.
పర్లేదా?
పర్లేదు సార్.
పర్లేదా?
Okay sir.
Okay right. MLA గారి పాలన ఎట్లుంది? వెంకటగౌడ పాలన ఎట్లా ఉంది ఇక్కడ?
వెంకటగౌడ పాలన అయితే నాకు అసలు ఉన్నాడా లేదని.
ఎందుకు
ఏడున్నాడు? ఎప్పుడో ఎలక్షన్ కను వచ్చినాడు, ఇంతవరకు లేదు.
మంచిగా పాలన చేస్తున్నాను నిన్న.
ఏం లేదబ్బా.
ఇప్పుడు మా టీడీపీకి అమర్నాథ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది ఇక్కడ?
అమర్నాథ్ రెడ్డి గారు మరీ అంత పర్లేదు, ఓ 50%.
మాజీ మంత్రి, ఈసారి మళ్ళీ ఆయనకి ఛాన్స్ ఉంటుందా?
అవును, అంటే లోకల్ కదా ఆయన, పర్లేదు ఆయన.
వెంకటగౌడ లోకల్ కదా.
but ఇంకోటి ఏమంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగానే ఉంది కానీ వాళ్ళ పక్కలో ఉండే సలహాదారులు సరిలేదు అంతే.
ఓ సీఎం గారి పాలన బాగుంది కానీ సలహాదారుల పాలన బాగాలేదంటారు.
బాగుంది, సలహాదారులు సరిలేదు. అవును.
ఈసారి ఎంపీకి ఎవరికి ఉంటుంది అవకాశం ఇక్కడ? టీడీపీకా వైసీపీకా?
టీడీపీ.
టీడీపీ. ఇక్కడ ఎమ్మెల్యేగా
ఆల్వేస్ నేనైతే వైఎస్ఆర్పి, కానీ టీడీపీ వచ్చేస్తుంది అంతే.
టీడీపీ వచ్చేస్తుందా? ఇక్కడ ఏమైనా ఫ్రూట్ ప్రాసెస్ యూనిట్స్ ఏమైనా పెట్టారా ఇక్కడ మీకు?
ఫుడ్ ప్రాసెస్
అంటే ఇప్పుడు పండ్ల తోటలు ఎక్కువ పండుతాయి ఇక్కడ, మామిడి పండ్లు ఉన్నాయి, మళ్ళీ ప్లస్ టమాటా ఉంది, వ్యవసాయం ఉన్నది.
ఓకే.
వాటి కోసం ఫ్రూట్ ప్రాసెస్ చేసేసి మన కూలింగ్ మన ఇవి ఉంటాయి స్టోరేజ్ రూమ్స్ కానీ స్టోరేజెస్ కానీ కోల్డ్ స్టోరేజ్ అంటారు, అలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయా?
స్టోరేజ్ కోసం. అవునవును. ఏం లేదు.
ఇక్కడ పలమనేరులో పండ్లు బాగా పండుతాయి కదన్నా.
పంటలు బాగా పండుతాయి కానీ స్టోరేజ్ చేసుకునేవి ఏం లేదు ఇక్కడ.
మరి అది ఇక్కడ మీకు డిమాండ్ చేయట్లేదు ఇక్కడ రైతులు ఎవరు?
ఎవరు అది అసలు ఇదే లేదు ఎవరికి, ఆ ఆలోచనే లేదు అది ఎవరికి అది.
ఎవరు ఆలోచన లేదా? ఉండే ఉంటుంది కానీ మీకు వాటర్ సౌకర్యం ఎలా ఉంది ఇక్కడ?
పర్లేదు. అది అమర్నాథ్ రెడ్డి చేసినది అది.
వాటర్ సౌకర్యం మంచిగా ఉందా?
అమర్నాథ్ రెడ్డి వాటర్ సర్వీస్ అది చేసినది.
బాగానే.
ఈ వైఎస్ఆర్పి వెంకటేగౌడ ఏం లేదు.
వెంకటగౌడ ఏం లేదంటావా? సీఎం
కానీ జగన్మోహన్ రెడ్డి అయితే పర్లేదు, ఎడ్యుకేషన్ పరంగా కానీ.
పర్లేదా? ఎడ్యుకేషన్ బాగుంది.
అవును.
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఏమన్నా హాస్పిటల్కి అయితే పోయినదే,
గవర్నమెంట్ హాస్పిటల్సా?
హాస్పిటల్కి నేను పోయినలేదు.
గవర్నమెంట్ స్కూల్స్
ఎడ్యుకేషన్ పర్లేదు.
ఎడ్యుకేషన్ పర్లేదంటావా?
జగన్మోహన్ రెడ్డి తప్పు పట్టలేం కానీ వాళ్ళ పక్కలో ఉండేవాళ్ళు ఇప్పుడు దేనికైనా ఏం చేస్తాడు ఆయన, ఓకే చెప్తాడు, దానికి ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళు తినేస్తే ఇంక ఆయన మాత్రం ఏం చేయకైతుంది.
ఫైనల్గా పలమనేరులా ఈసారి టీడీపీ వైసీపీ?
టీడీపీ.
టీడీపీనా? Okay right. పాలన ఎలా ఉంది వెంకటగౌడది?
బాగానే ఉంది. బాగానే ఉంది.
ఏమేమి కార్యక్రమాలు చేస్తారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇక్కడ అందరికీ అందుతున్నాయా?
అందరికీ అందుతున్నాయి.
రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ,
మా ఊరికి రోడ్ అనేది లేదు, వేసినారు, బాగానే వేసినారు రోడ్ అనేది.
ఉపాధి అవకాశాలు ఏమైనా కలుగుతున్నాయా సార్ ఇక్కడ?
అంటే
ఉపాధి అవకాశాలు
ఇది
ఏమన్నా ప్రైవేట్ కంపెనీలు కానీ అలాంటివి ఏమన్నా ఇక్కడ పలమనేరులో?
ఇది అట్లాంటి ఏం లేవు ఇక్కడ.
అట్లాంటివి ఏం లేవా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా అమర్నాథ్ రెడ్డి గారికి?
ఇక్కడేం ఉండదు నాకు తెలిసి.
మీకు తెలిసి ఏముండదు అంటావా?
నాకు తెలిసి ఏమి ఉండదు ఇప్పుడు.
ఎందుకు సార్, అంతకుముందు మాజీ ఎమ్మెల్యే కదా ఆయన,
ఎమ్మెల్యే ఏం చేసినాడు? రోడ్లు వేసినాడు, అది చేస్తాను ఇది చేస్తాను, అది చేయలేదే.
చేయలేదంటారు. మళ్ళీ వెంకట గౌడ్కి అవకాశం ఉందంటారా?
వెంకటగౌడకి అవకాశం ఉంది.
వెంకట గౌడ్కి అవకాశం ఉందా? Okay sir. ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన?
అయ్యో, మనకు పెద్దగా రాజకీయం గురించి తెలియదు.
రాజకీయం గురించి తెలియకపోతే ఉంది.
ఆయన
రోడ్డు ఎట్లున్నాయి మీ ఊళ్ళో? రోడ్డు ఎట్లున్నాయి? మీ అందరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా? రైతు భరోసా ఇట్లా వస్తున్నాయా? వస్తున్నాయా?
వస్తున్న.
ఒక అమ్మఒడి తప్ప మీకు అన్నీ వచ్చినాయండి.
ఏందన్నా అదేంది అమ్మఒడి ఎందుకు రాలే?
ఒక అమ్మఒడి తప్ప మీకు అన్నీ వచ్చినాయి. ఈ ఇయర్ రాలేదు కదా, రాలేదు.
ఏ ఇయర్ రాలేదా? సరే, ఎలక్షన్ అయిపోయినాక వస్తాయేమో.
పెన్షన్ కూడా లేట్ చేసినారు.
మీ ఊరికి రోడ్లు సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, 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 అన్నీ బాగున్నాయి.
స్కూల్స్ ఎట్లున్నాయి? గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బాగున్నాయా? మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటుందా ఈసారి?
రెండు పక్కల ఉన్నాయండి.
రెండు పక్కలంటే
అటుపక్క 50-50.
50-50.
పలమనేరు నియోజకవర్గం మాత్రం.
లాస్ట్ ఒక పర్సెంట్ తోటి ఎవరికి వెళ్తారు మరి? ఒక్క పర్సెంటేజ్ తోటి.
నా ఒక్కడోళ్ళు అవుతుంది అది, నా ఒక్కడోళ్ళు అవుతుందా?
ఇప్పుడు 100 ఓట్లు ఉన్నాయి, 49 ఓట్లు ఓట్లు పడితే 51 ఓట్లు పడుతుంది అంతే.
మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు?
మీకు తెలుసు, అన్నీ తెలుసు ఇక్కడ.
మీరు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి. ఇక్కడగా చేయాల్సింది పల్లెటూళ్ళకి వెళ్ళండి మీరు, అక్కడ చెప్తారు అందరూ.
పల్లెటూరుకి వెళ్ళమంటావా? వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఖచ్చితంగా వెళ్ళండి.
కానీ మీకు వాటర్ సౌకర్యం అన్నీ బాగున్నాయి ఇక్కడ?
అన్నీ ఉన్నాయండి, అన్నీ.
సీఎం 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు గారి పాలన ఉన్నది, 19 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఉంది.
అవును, అవును.
ఆ పాలనకి ఈ పాలనకి తేడా ఏమైనా ఉందా?
కరోనా ఒకటి రాకుండా ఉంటే బాగుంటుంది అన్నీ.
ఏది ఈ టైంలో
ఇటే ఈ 5 ఇయర్స్లో
5 years Jaganmohan Reddy గారి పాలన బాగుండేది అంటారు.
బాగుండింది.
అంతకుముందుకు
అంతకుముందు కూడా అంతకుముందు యావరేజ్, యావరేజ్ ఉంది.
యావరేజ్గా ఉంది, యావరేజ్గా ఉంది. వాలంటీర్ వ్యవస్థ ఎట్లుంది?
పర్వాలే, బాగుంది, బాగుంది.
వాలంటీర్ వ్యవస్థ మంచిగా నడుస్తుందా?
తీసేశారు కదా ఇప్పుడు.
ఇప్పుడంటే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, ఓకే, తర్వాత మళ్ళీ ఉంటారు కదా.
నెక్స్ట్ అంటే కంటిన్యూ చేస్తారు కదా.
కానీ ఇక చేస్తే తప్పదు, ఇంకేం చేస్తారు అది.
సరే, Okay, thank you.
ఓకేనా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ వెంకట గౌడది?
ఎంత తెలుసుకో ఉంది,
అంటే
అంత బాగుంది అని
అంతా బాగుందా?
అర్థం చేసుకో.
అర్థం చేసుకోవాలి. ఏం చేయట్లేడు అయితే
ఏం లేదు, ఏం లేదు పెండాకుడు.
5 సంవత్సరాలకి వెళ్ళి ఏం లేదు. మరి సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది అమర్నాథ్ రెడ్డి గారికి?
90% ఉంటుంది,
10%?
10% టింగ్ టింగుల పైన ఉంటుంది.
ఓ టింగ్ టింగా,
ప్రజల్లో ఏం లేదు, అంతా డబ్బుతో.
అంత డబ్బేనా? ఎంత పడుతుంది మార్కెట్ రేట్ ఆ రోజు? ఎంత ఉంటుంది అంటే ఓటుకి?
2000 నుంచి 3000, 2000 టార్గెట్, 1000
పోయినసారి ఎంత పలికింది? పోయినసారి 1000 పలికింది, ఈసారి 2000.
2000 మ్యాక్సిమం ఉంటుంది నా అంచనా, నా ఒపీనియన్.
మీ ఒపీనియన్ ప్రకారం 2000.
2000
ఈ పైసలు ఇవ్వకపోతే ఓట్లు లేరా సార్?
పెన్షన్లో
పైసలు ఇవ్వకపోతే ఓట్లు లేరా?
నేర్పించేసినారు కదా ప్రజలకి.
ఎవరు ఏ రాజకీయ నాయకుడు నేర్పించి చెప్పి ఫస్ట్ టైం మీరు, ఎందుకంటే మీ పెద్దవాళ్ళు మీకు తెలుసుంటుంది.
నాకు తెలిసి 94 99లో మా నియోజకవర్గం పుంగనూరు. అప్పుడు శ్రీధర్ రెడ్డి డిన్నర్లో అది నేర్పించా, ఎక్స్ ఎమ్మెల్యే. అప్పటి నుంచినే ఈ డబ్బులు.
99కి వెళ్ళి అప్పుడు ఎంత ఇచ్చారు? 100 రూపాయలు 200 ఇచ్చిరా?
అప్పుడు డిన్నర్లో 50 రూపాయలు 100 రూపాయలు అట్లా ఉండే 99.
99లో.
అప్పుడు కూడా డబ్బు తక్కువ, డిన్నర్లు ఎక్కువ.
డిన్నర్లు మొత్తం ఇక మందు మందు విందు అంతే ఇక.
మందు గుండు అంతా 99కి వచ్చా కొంచెం 50 100 ఇట్లా. మా పీరియడ్లో ఒక్కాకు అంతే,
అంతే ఇక.
ఒక్కాకే, డబ్బులు లేదు, ఏం లేదు.
అప్పుడు మరి అభివృద్ధి ఎట్లా ఉండేది అప్పుడు?
ఆ కాలానికి అభివృద్ధి, ఆ కాలానికి జనరేషన్ మారే కొద్దీ అభివృద్ధి వస్తూ ఉంటుంది, ఎడ్యుకేషన్ మారుతూ వస్తుంది. అవునా కదా?
అవునవునవునవును.
పుంగచేతి కాలం పుంగచేతి కాలమా ఇప్పుడు చెప్తా ఉంటలా.
అదే అదే, ఆ కాలానికి ఆ కాలం, ఈ కాలానికి ఈ కాలం.
ఈ కాలం
ఇక్కడ సౌకర్యాలు, నీళ్ళ సౌకర్యం ఎట్లా వస్తారు ఇక్కడ?
నేల సౌకర్యం ఇప్పటికేం డిమాండ్ లేదు.
మంచిగానే ఉంది.
ఇప్పుడు ఏమో అంత ప్రాబ్లం మేము కనపడలా. ఇంక ఎండల ముదిరితే ఇంక తెలుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ మామిడి పండ్లు, టమాటా, ఫ్రూట్ ప్రాసెస్ యూనిట్ ఏమైనా పెట్టారా సార్?
ఏమి లేదు, వాడి మిన్నా కూడా ఎవడు పెట్టిండ్లే.
ఎందుకంటే ఇక్కడ మామిడి పండ్లు బాగా పండుతాయి.
ఉన్నా కూడా బయట తోలాల్సిందే, చిత్తూరు.
కోల్డ్ స్టోరేజ్ లాంటి.
ఏం లేదు ఇక్కడ,
మరి మీరు ఇక్కడ రైతులు డిమాండ్ ఏం చేయట్లేదు సార్ ఇక్కడ?
ఎవరు పట్టించుకోరు, దగ్గర కదా.
అదే సార్, ఇప్పుడు అది ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ పెడితే ఇక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, మీరు పండించిన పంటకు రేటు కూడా పెరుగుతుంది, మళ్ళీ ఎక్కడికైనా అమ్ముకోవచ్చు మనం.
పెరుగుతుంది, అమ్ముకోవచ్చు.
అలాంటి సౌకర్యం ఎందుకు కలిగించలేదు?
కోల్డ్ స్టోరేజ్లో అవంతా ఏం లేదు.
మరి పెట్టేయాలని డిమాండ్ లేదా?
డిమాండ్ పెట్టేవాడు ఎవడా?
అవు ఇక్కడ పట్టు పురుగుల పెంపకం కూడా ఎక్కువ జరుగుతుంది
పట్టు పురుగులది పలమనేరు మార్కెట్ ఉంది.
ఉందా?
పలమనేరు మార్కెట్ నుంచి మదనపల్లికి వేసిపోతారు పట్టు పురుగులు.
అవును,
దాన్ని కూడా పట్టించుకునేవాళ్ళే.
దాన్ని కూడా పట్టించుకోవట్లేదు.
ముందన్న సబ్సిడీలు ఉండే, డ్రిప్ ఇరిగేషన్ ఉండే 5 ఏళ్ళకు ముందు.
ఇప్పుడు డ్రిప్పు ఇవ్వట్లేదు సరిగ్గా ఏరియాలో,
ఒక ఎవరికి డ్రిప్పే లేదు.
డ్రిప్స్ సౌకర్యం అసలే లేదు.
5 ఏళ్ళు ముందు ఉన్నింది డ్రిప్ ఇరిగేషన్, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదంటారు. ఫైనల్గా పలమనేరులో ఈసారి ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డా, వెంకట్ గౌడ?
90% అమర్నాథ్ రెడ్డి అనిపిస్తుంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
చంద్రబాబు నాయుడు,
ప్రైమ్ మినిస్టర్ మోడీయా, రాహుల్ గాంధీ?
మోహన్ రెడ్డి.
మోడీనేనా? ఇక్కడ ఎంపీ వైసీపీ, టీడీపీ? Chittoor MP.
ఇప్పుడు నువ్వా నేనని ఉంటుంది, ఎంపీకే నువ్వే నేనని ఉంటుంది.
ఎంపీ ఎంపీ మాత్రం నువ్వు నేనన్నట్టు ఉంటుందా? ఓకే రైట్. వెంకట్ గౌడది అభివృద్ధి
బానే ఉంది. అభివృద్ధి ఎక్కడి నుంచి చేస్తారండి?
అభివృద్ధి జరగట్లేదు ఇక్కడ,
జరుగుతుంది, ఏదో జరిగేది జరుగుతుంది.
ఏదో జరిగే జరుగుతుందా?
100% జరగాలంటే లేదు కదా! ఫండ్స్ ఉండాలి కదా!
ఇక్కడ సంక్షేమ పథకాలు గవర్నమెంట్ అన్నీ రావట్లేదు సార్ ఇక్కడ?
అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్ ఇప్పుడు, మరి అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా, వెంకట గౌడ్కి అవకాశం ఉంటుందా?
హ్మ్. చెప్పలేమండి జనాల నానుడు ఎట్లుంటుందో.
మీరేమనుకుంటారు?
ఈక్వల్‌గా ఉంది. ఈక్వల్‌గా ఉంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు బాగుందా?
మధ్యతరగతి వ్యవస్థ ఇద్దరిలోనూ బాలేదండి.
ఇద్దరిలో బాగాలేదా? మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కూలి చేసేవాళ్ళు బాగున్నారు, కోటీశ్వరుడు బాగున్నాడు.
మిడిల్ క్లాసులు
మధ్యలో మిడిల్ క్లాస్ వాడు ఆ ప్రభుత్వంలోనూ క్లిక్ కాలేదు.
కొట్టుమిట్ట ఆడుతున్నాడు, అటు కాకుండా ఇటు కాకుండా.
అంతే.
ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంది సార్? ఇక్కడ బాగానే ఉందా?
బాగుంది.
కరెంటు మంచిగా వస్తుందా సార్?
బాగుంది.
బాగానే ఉందంటారా? ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ?
చెప్పలేమండి.
చెప్పలేమంటారా? ఇది చెప్పలేము, అది చెప్పలేము, రెండు అంటారు. 50-50 అంతేనా?
అట్లేం లేదు. ప్రజెంట్ పర్లేదు. No problem.
No problem. Amarnath రెడ్డికి ఏమన్నా అవకాశం జరగని ఏమన్నా ఉంటుందా?
కొంచెం ఈక్వల్‌గా ఉంది. ఎవరొస్తారో చెప్పలేము.
ఎవరికో వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఉంటుంది కదా.
అంటే నేను చెప్పడం ఏమిరా అంటే ఆహ్, పథకాలు అందరికీ 100% అవైలబిలిటీ ఉన్నాయి. కొన్ని కొన్ని ఎవరికో ఉంటాది కదా ఆపోజిట్. అట్లా ఏమన్నా మిస్ కావచ్చు. వెంకటేగౌడ, అమర్నాథ్ రెడ్డి గెలవచ్చు. లేకపోతే వెంకటేగౌడ కూడా గెలవచ్చు. ఈక్వల్ పోటీ ఉంది.
ఈక్వల్ పోటీందంటారా? ఓకే. మీకు అమ్మ ఒడికి ఇట్లా అన్నీ వస్తున్నాయా ఇక్కడ సంక్షేమ పథకాలు?
అన్నీ వస్తాయి.
మీ షాప్కి ఏమన్నా అది వచ్చింది, జగనన్న తోడు వచ్చిందా?
లేదండి. హుహు.
ఇక్కడ సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి మేడం? రోడ్లు కానీ, బస్సులు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ?
స్కూల్స్ అన్నీ బావున్నాయి. స్కూల్స్, హాస్పిటల్స్ గూడా బావున్నాయి.
హాస్పిటల్స్. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మేడం, టీడీపీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, వైసీపీకి ఏముంటాయి మళ్ళీ?
హ్మ్. అది తెలీదు సార్ మాకి.
సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మంచిగా అనిపించిందా, చంద్రబాబు నాయుడు గారి మంచిగా అనిపించిందా? కొద్దిగా తేడాలు ఉంటాయి కదా.
స్కూల్ పిల్లలకైతే జగనన్న బా చేస్తున్నాడు.
చంద్రన్న
ఏమో
2019 దాకా మేడం, ఆయన కూడా సీఎం కదా, మాజీ సీఎం.
<clears throat> IT field అయితే ఆయన కొద్దిగా ఇది చేసినారని.
IT field ఆయన బాగా చేసినారు.
బా చేశారు.
ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల, వ్యవస్థ మంచి వల్ల మంచిగానే ఉందా మేడం?
ఆ!
అది మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది. హ్మ్.
అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఏం రావట్లేదు అంటారు కదా, ప్రైవేట్ కంపెనీస్ రావట్లేదని అంటారు కదా యువతకి, మరి అదా సంక్షేమమా ఉద్యోగ అవకాశాలా?
హుహుహు. పెద్దగా ఇది లేదు సార్ నాకి.
ఇది లేదంటారా?
హ్మ్.
పాలన ఎట్లా ఉంది సార్ ఎమ్మెల్యే గారిది?
వెంకటగిరి పాలన ఏమి బాగానే ఉంది, ఏమి ఇబ్బంది ఏం లేదు.
అభివృద్ధి, సంక్షేమ పథకాలు అంతా బాగానే ఉంది సార్.
కరెక్ట్గా అందుతున్నాయి, బాగానే ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి కొన్ని అవకాశాలు ఉంటాయా, మళ్ళీ వెంకటగౌడికి అవకాశాలు ఉంటాయా?
వెంకటగౌడికి అవకాశం ఉంటుంది.
ఎందుకు సార్?
ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు బాగా అందిస్తున్నాడు. దానివల్ల
ఉద్యోగ అవకాశాలు లేవని అంటారు కదా సార్.
ఉద్యోగ అవసరం అంటే ఇంకా అది మామూలే. ఆయన ఇప్పుడు వాలంటీర్లు కావచ్చు, తర్వాత అన్నీ కూడా ఇవ్వడము చేయడము అవంతా కూడా బాగున్నాయి కాబట్టి ఇక్కడ వెంకటగౌడిని చూడరు, ఆడ జగన్మోహన్ రెడ్డి చూసి పార్టీని చూసి ఓటేస్తారు.
ఈసారి టీడీపీకి ఏమన్నా అవకాశం ఉంటుంది ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారికి?
మనం చెప్పలేం, ఎందుకంటే ప్రజల్లో ఉన్న అది మనం ఏం చేయలేము.
ఇక్కడ ఎంపీకి అవకాశం ఎవరికి ఉంటుంది సార్? టీడీపీకా వైసీపీకా?
వైసీపీకి.
వైసీపీకే ఉంటుందా?
వైసీపీ.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? Jaganmohan Reddy, Chandrababu?
Jaganmohan Reddy ఉంటేనే బాగుంటుంది.
Prime minister sir Rahul Gandhi, Modi.
ఎట్లా అంటే Modi అంటే మోడీని మనం అందరూ తీసేయాలని ప్లాన్ అందరికీ ఉంది. అయితే ఆయన ఇప్పుడు అది గుడి కట్టడము అందరిలోన అది పుంజుకుని మళ్ళా.
ఏ
అవును, లేకుంటే ముందు అది అట్లా కాకుండా ఆయన్ని తేవాలనే ఉండింది.
పొందుకో అంటున్నావు. అయోధ్య
అయోధ్య వల్ల రిటర్న్ అయిపోయింది అంతా.
రిటర్న్ అయిపోయిందంటవా?
హౌస్.
Okay sir.